నమస్తే అండి, నేను మీ Geetha Godavari అమ్మాయిను. ఈరోజు మన కిచెన్లోనే ఎంతో రుచిగా ఉండే మటన్ కర్రీని ప్రెషర్ కుక్కర్లో త్వరగా ఎలా చేయాలో చూసేద్దాము. ముక్క మెత్తగా ఉడికి గ్రేవీ చిక్కగా రావాలంటే ఈ వీడియోని అసలు మిస్ అవ్వకుండా చూసేయండి. చూసారు కదా మటన్ గ్రేవీ అసలు ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేస్తే. ముందు మనం ఒక గిన్నె తీసుకుని అందులో ఒక స్పూను గసగస జీడిపప్పు నూక వేసుకోవాలి, ఒక ఇలాచీ వేసుకోవాలండి, ఇంకొక అరంగుళం కొబ్బరి ముక్క వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ ములిగేంత నీళ్ళు పోసుకోవాలి. మనం ముందుగానే కూర వండే ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఇలా 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో నూనె వేసుకోవాలండి. ఇదిగో నూనె బాగా కాగిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి, ఒక అంగుళము దాల్చిన చెక్క వేసుకోవాలి, లవంగాలు వేసుకోవాలండి, ఒక 3 లవంగాలు వేసుకోవాలి. ఇవి మొత్తం కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవటమే. వేసుకుని మొత్తం అన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ త్వరగానే అయిపోయిద్దండి ప్రెషర్ కుక్కర్లో మటన్ కూర చేస్తే మాత్రము. ఇలా గసగసాలు వేసి చేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. మనము ముందుగానే గసగసాలు నానబెట్టుకోవాలండి. నానబెడితేనే మనము మిక్సీ పట్టినప్పుడు చక్క మెత్తగా మిక్స్ అవుతాయండి. అందుకని ఎప్పుడు కర్రీ చేసినా కూడా ముందుగా మనం గసగసాలని నానబెట్టడం మర్చిపోకూడదు. ఇదిగోండి ఆనియన్స్ బాగా మగ్గినివ్వండి. చూసారు కదా, ఇలా మొత్తం ఆనియన్స్ అన్నీ బాగా మగ్గాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. మటన్ కూరలోకి ఇలా ఫ్రెష్గా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరి వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలా ఫ్రెష్గా నూరి మేము వేసుకుంటాము. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ ఆనియన్స్ను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా మటన్ని వాష్ చేసుకోవాలి నీట్గా. మేమైతే ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నామండి. ఇంకోండి లేత మటనే ఇది. ఇలాగ హాఫ్ కిలో మటన్ ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాతే వేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం మటన్ అంతా కూడా వేసేసుకుని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆనియన్స్ కూడా మటన్ మొత్తం అంతా కలిసేటట్టు బాగా మనం గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలండి. అప్పుడు మొత్తము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఈ మటన్ ముక్క పీసెస్కి పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. లేత మటనే కదండి, త్వరగానే కుక్ అయిపోయిద్ది. మనం ఇలాగా ప్రెషర్ కుక్కర్లో చేసుకోవడం వల్ల కూడా టైం చాలా కలిసి వచ్చిద్దండి, త్వరగా కూడా వంట అయిపోయిద్ది. ఇదిగోండి మధ్య మధ్యలో మనము కర్రీని చెక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, మొత్తము మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసినాయి. ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం కర్రీని మగ్గపెట్టుకోవాలండి. ఇలాగా మధ్య మధ్యలో తిప్పుతూ చూసుకుంటూ మగ్గపెట్టుకోవాలి. ఇంకోండి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక 2 స్పూన్స్ నేను కారం వేసానండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా నాన్ వెజ్ కర్రీస్. ఇదిగోండి ఇలా 2 స్పూన్స్ కారం వేసాను. మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపి మళ్ళీ మగ్గ పెట్టుకోవాలండి. అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కూడా మనం మగ్గ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గ పెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనము లేత మటనే కదండి, అందుకని మనం వాటర్ అయితే ఎక్కువ వేయవసరం లేదు. ఒక గ్లాసులో హాఫ్ వేస్తే సరిపోతాయి. ఎందుకంటే కొంచెం ముదురుదైతే మనం ఎక్కువ వాటర్ పడతాయండి. అందుకని నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను, అంతే సరిపోతాయి. మనం విజిల్స్ కూడా ఎక్కువేమి వేపించవసరం లేదు, ఒక 3 విజిల్స్ వేపించుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ చిన్న మంట మీద పెట్టుకునే కుక్కర్ విజిల్ వేపించుకోవాలండి, పెద్ద మంట పెట్టకూడదు. పెద్ద మంట పెడితే తొందరగా మళ్ళీ ఉడకదు, విజిల్స్ వచ్చేస్తాయి. అందుకని మీడియం మంట పెట్టుకుని మనం కుక్కర్ 3 విజిల్స్ వేపించుకోవాలి, అంతే. ఇగోటి మనం ముందుగా సిద్ధం చేసుకున్న గసగసాలను అవి నానబెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవడమేనండి. ఇదిగో చూసారు కదా, ఆవిరంతా మూత తీసి చూస్తే చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఉన్నదో.
కుక్కర్.
ఒకసారి మనం గరిటె పెట్టి మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇదిగో చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయి ఉన్నది. బాగా ఎక్కువగా కూడా ముక్క కుక్ అవ్వకూడదండి, మనకి మీడియంగా కుక్ అయితే సరిపోయిద్ది. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మొత్తం కర్రీ అంతా కుక్ అయిపోయింది. మనము గసగసాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, గసగసాలు జీడిపప్పు నూక ఈ కర్రీలో వేసేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి కర్రీ చాలా చిక్కగా ఉంటుందండి. తినేటప్పుడు గసగసాలు వేయడం వల్ల చాలా కమ్మగా కూడా ఉంటుంది. మటన్ కూరలోనే ఒకసారి ఇలాగ గసగసాలు పేస్ట్ వేసి మటన్ కూర వండి చూడండి, అసలు ఆ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మనం కర్రీని చిన్న మంట పెట్టి మగ్గనివ్వాలండి. ఇదిగో కొత్తిమీర కూడా వేసుకున్నాను. జీలకర్ర ధనియాల పొడి ఒక పావు స్పూన్ వేసుకోవాలి. అంతేనండి, మటన్ కూర రెడీ అయిపోయింది. చూశారు కదా, నోరూరించే మటన్ కూర రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని గోదావరి రుచులు చూడాలనుకుంటే ఇప్పుడే Geetha Godavari ammayi ఛానల్ని Subscribe చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఈ మటన్ కర్రీ రైస్లోకైనా చపాతీ, బిర్యానీ వేటిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. గసగసాలు వేయడం వల్ల చాలా రుచిగా కూడా ఉంటుంది. అసలు చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching అండి.